విధిని ఎవ్వరూ తప్పించలేరు అని చెప్పేందుకు ఇది ఒక చిన్న ఉదాహరణ. ఒకరోజు యమధర్మరాజు శ్రీ మహావిష్ణుని కలుసుకోవడానికి వైకుంఠానికి వెళ్తాడు. అలా వెళ్తుంటే వైకుంఠ ద్వారం దగ్గర చాలా హాయిగా సంతోషంగా ఉన్న ఒక చిలుకను చూస్తాడు. దాన్ని చూసి యమధర్మరాజు ఆశ్చర్యపోయి మూతి మూసుకుని, ఇదేంటి ఈ చిలుక ఇక్కడుంది అని మనసులో అనుకుంటూ చిరునవ్వుతో లోపలికి వెళ్ళిపోతారు. ఇదంతా అక్కడే ఉండి గమనిస్తున్న గరుత్మంతుడు ఆ యముడు చూపు ఈ చిలుక మీద పడిందంటే ఈ చిలుకకు ప్రాణాపాయం ఉందని గ్రహించి ఆ చిలుకను ఎలాగైనా కాపాడాలని మనోవేగంతో ఆ చిలుకను తీసుకుని వెళ్ళి భూలోకంలో దాచిపెట్టి ఏమీ ఎరగనట్టు వచ్చి కూర్చుంటారు. కొంతసేపటి తర్వాత యముడు బయటికి వచ్చి అక్కడ చిలుక లేకపోవడాన్ని చూసి పక్కనే ఉన్న గరుత్మంతుడిని అడుగుతారు, ఇక్కడ ఒక చిలుక ఉండాలి, ఏమైంది అని. ఆ మాట గరుత్మంతుడు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా జవాబు ఇచ్చాడు. నువ్వు వైకుంఠం లోపలికి వెళ్తున్నప్పుడు నీ చూపు ఆ చిలుక మీద పడింది కదా, దాని ప్రాణానికి ఎటువంటి హాని కలగకూడదని నీ చూపుకు అందని చోట దాన్ని దాసి వచ్చానని జవాబు ఇచ్చారు. అది విన్న యమధర్మరాజు ఆ చిలుకకు మరి కొద్దిసేపట్లో భూలోకంలో మర్రి చెట్టు త్వరలో ఉన్న పాముకి ఆహారంగా మారబోయే కర్మ రాసిపెట్టి ఉంది. మరి కాసేపట్లో చావలసిన ఈ చిలుక కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న వైకుంఠంలో ఇంత సురక్షితంగా సంతోషంగా ఎలా ఉంది? చిలుక తనంతట తాను ఎగిరి భూలోకానికి చేరుకోవాలన్నా కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది కదా, మరి దీని కర్మ ఎలా ఫలిస్తుందో అంటూ ఆశ్చర్యపోయానని యమధర్మరాజు చెప్పి తర్వాత ఇప్పుడు ఆ చిలుక క్షేమంగా ఉంది కదా, ఇంతకీ దాన్ని నువ్వు ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతారు. అది విన్న గరుత్మంతుడు, అయ్యో నేను దాన్ని భూలోకానికి తీసుకువెళ్ళి ఒక పెద్ద మర్రి చెట్టు త్వరలో దాచి ఉంచాను, అంటే నేనే దానికి పాముకి ఆహారంగా పెట్టి వచ్చానా అని అనుకుని బాధపడుతూ ఉంటే విధిని ఎవరూ తప్పించలేరు అంటూ యమధర్మరాజు చెప్పి వెళ్ళిపోతారు. మనం పోవాలని రాసి పెట్టి ఉంటే మనం ఎంత సురక్షితమైన ప్రదేశంలో ఉన్నా సరే ప్రకృతి మనల్ని మన కర్మానుసారము మన ప్రాణాలు విడవలసిన ప్రదేశాలకు తీసుకుపోతుంది. నీకు ఆయుష్ ఉంటే నువ్వు ఎంత ప్రమాదకరమైన ప్రదేశంలో ఉన్నా సరే ప్రకృతి నిన్ను సురక్షితంగా నీ ప్రాణాలను కాపాడుతుంది. గ్యారంటీ లేని మన జీవితాలను గొడవలతో స్వార్థంతో వృధా చేసుకోకుండా ఉన్నన్నారు మనం సంతోషంగా ఉంటూ మనతో ఉన్న వాళ్ళని సంతోషంగా ఉండేలా చూద్దాం.
Please subscribe.